ప్రజాశక్తి పేరు వింటేనే ప్రజల గలం వినిపిస్తుంది. ఆ పత్రికలో ఒక పేరుంది, ప్రజల మనసుల్లో ముద్ర వేసిన పేరు పైడిరాజు గారు. ఇరవై సంవత్సరాలుగా తన కలంతో అనేక అంశాలపై రాసిన వాక్యాలు కేవలం వార్తలు కాదు, అవి ప్రజల ఆవేదనకు ప్రతిధ్వనులుగా మారాయి. ఒక గ్రామ పాఠశాల మూతపడిన కథనంలో ఆయన ఆందోళన కనిపించింది. ఒక గ్రామానికి తాగునీరు రాని సమస్యలో ఆయన ఆగ్రహం వినిపించింది. ఆయన రాతలు పత్రికలోనికి మాత్రమే పరిమితం కాలేదు, అవి ప్రభుత్వ దృష్టిని కూడా ఆకర్షించాయి, ప్రజల యొక్క మనసులను కూడా కదిలించాయి. మీరు చూస్తున్నారు క్యూ డబల్ I news. మరెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆయన పత్రికలో వేసే ప్రతి ఫోటో వెనక ఒక కథ ఉంది, ప్రతి కథ వెనక ఒక హృదయం ఉంది. అది పైడిరాజు గారి యొక్క కలం. నిజాయితీ ఆయన ఆయుధం, సామాజిక బాధ్యత ఆయన దారి. నిజం చెబితే ఎవరికైనా నచ్చకపోవచ్చు, కానీ ఆయనకు నిజం చెప్పకపోవడం అసాధ్యం. ఇరవై ఏళ్లగా మీడియా రంగంలో తన ప్రతిభను నిరూపిస్తూ ఆయన కలం ఎన్నో మార్పులకు దారితీసింది. మానవతా విలువలు, బాధ్యత, నిబద్ధత ఇవే ఆయన జర్నలిజం స్తంభాలు. ప్రజల కోసం రాసిన ప్రతి అక్షరం ఆయనకు గౌరవం. ఈరోజు ఆయన కలానికి, ఆయన కృషికి మన హృదయపూర్వక వందనం తెలియజేస్తుంది Q double I news channel. ప్రజాశక్తి పైడిరాజు గారి గలం ప్రజల కలం.